పిల్లల ఉజ్వల భవిష్యత్తును మనమంతా కలిసి కృషి చేయాలి. కొత్తపల్లి జెడ్పీహెచ్ఎస్ పాఠశాలలో నిర్వహించిన పేరెంట్ టీచర్స్ మీటింగ్ లో పెద్దపల్లి జిల్లా కలెక్టర్ కోయా శ్రీహర్ష పాల్గొన్నారు. పిల్లల ఉజ్వల భవిష్యత్తును కల్పించేందుకు మనమంతా కృషి చేయాలని జిల్లా కలెక్టర్ కోయా శ్రీహర్ష తెలిపారు. ఈ కార్యక్రమంలో సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
మన దగ్గర ఉన్న పిల్లలు ఇంటికి వెళ్ళాక చాలా తక్కువ మంది హోంవర్క్ చేస్తున్నారు, లేకపోతే కూర్చొని చదువుతున్నారు. అక్కడ డిఫరెన్స్ అనేది అక్కడ వస్తుంది అనమాట. అదే 1 అవర్ టీచర్ ఏం చేయాలి మొత్తం స్పెసిఫిక్గా మీకు వర్క్ బుక్ ఇచ్చారు పిల్లలకి, లేకపోతే స్కూల్లో ఏం హోంవర్క్ చేయాలో మొత్తం కూడా స్పెసిఫిక్గా చెప్పి పెట్టారు. బట్ మన ఇంట్లో కూర్చొని చదివించే వాళ్ళు ఎవరు లేకపోవడం వల్ల ఇబ్బంది అయిపోతారు. మీరు పొలాలకు వెళ్తారు, లేకపోతే మిగతా పనుల్లో బిజీ ఉంటారు. బట్ ఇది ఒక్కటి కొంత కంపల్సరీగా ఇక్కడ వచ్చిన పేరెంట్సే కానీ మిగతా బయట ఉన్న వాళ్ళకి కూడా ఇది ఒక్కటి మీరు కంపల్సరీగా చెప్పండి. అట్లీస్ట్ ఒక 1 అవర్ టీచర్స్ హై స్కూల్ కానీ ప్రైమరీ స్కూల్ కానీ ఎవరు ఏ టీచర్స్ ఇచ్చిన హోంవర్క్ ఒకసారి చేపిస్తే మిగతాది మొత్తం మేము చూసుకుంటాం. వాళ్ళు ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ కానీ ఏ మంచి ర్యాంకులు రాని అది మొత్తం మేము చూసుకుంటాము. అది దానికి ఎంత ఎఫర్ట్ కావాలన్నా కానీ మేము పెడతాం అనమాట. సో ఇది ఒకటి మా సైడ్ నుంచి పేరెంట్స్ మీటింగ్ ద్వారా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం అనమాట. ఇంకోటి ఏంటంటే ఇందాక స్ట్రెంగ్త్ అన్నారు కదా, స్ట్రెంగ్త్ అనేది నా పర్సనల్ ఒపీనియన్ ఏంటంటే మనం వెంటనే ఈరోజు బిల్డింగ్ కట్టాం కాబట్టి రేపు స్ట్రెంగ్త్ వచ్చిందని అనుకో, పేరెంట్స్కి కాన్ఫిడెన్స్ వస్తే ఈ స్కూల్లో చదివిస్తే పిల్లలు పేరెంట్స్ వస్తారనే ఉద్దేశంతో వాళ్ళు 75 మెంబర్స్ అయినా ఈసారి కూడా మీరు చూసినట్టయితే 75 మెంబర్స్ కూడా పోయిన ఇయర్ కన్నా ఈ ఇయర్ ఇంకా బెటర్గా అయిందనమాట. ఇన్ఫ్యాక్ట్ ఈ స్కూల్లో జరిగిన ప్రతి స్మాల్ చిన్న ఇష్యూ, ఇంతకుముందు పిల్లలకి షూ ఉండేవి కాదు, చెప్పులు వేసుకొని వచ్చేవాళ్ళు, కొంతమంది నడుచుకుంటూ వచ్చారు. మేము అనుకున్నాం మన దగ్గర పిల్లలు ఎందుకు రాకూడదు అన్నట్టు ఇనీషియల్గా స్టార్టింగ్ స్టేట్లో ఎక్కడా లేకపోయినా మనమే 6th నుంచి 10th వరకు పిల్లలందరికీ షూ ఒక.